విషయమే. గత 10 సంవత్సరాలుగా కూడా మనం రెండు గవర్నమెంట్లని ఢీకొన్నాము. ఆ స్థలం వేరే వాళ్ళు కానీయకుండా మనం కాపాడుకుంటూ వచ్చినాము. ఈరోజు మనమందరం కలిసి కూడా ఈరోజు ఒక అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు మనం ఇక్కడ అందరూ గ్యాదర్ అయినాము. దాంతోపాటు నేను నా విషయం ఏమంటే, ఈరోజు మనం ఆ స్థలం కూడా ఇన్ని ఏళ్ళ నుంచి పోరాడుతున్నాం కాబట్టి ఆ స్థలం విషయం కూడా ఈ 5 ఏళ్ళలోనే మనం ఏదో ఒకటి క్లారిటీ చేసుకొని ఆడ మనోళ్ళకు ఒక భవిష్యత్తు అనేది ఏర్పాటు చేద్దాము, మనోళ్ళకు ఒక ఆధారాన్ని ఏర్పాటు చేద్దాము అని నేను చాలా రోజుల నుంచినే ఆ స్థలాన్ని ఏదో విధంగా మనము ఎస్సీలకి మాలామాదికి దారదత్తం చేసి అక్కడ మనము ఒక షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసుకొని దాని ద్వారా ఒక ఇన్కమ్ క్రియేట్ చేసుకొని దాని ద్వారా ఒక ఇన్కమ్ అనేది వస్తే దాని ద్వారా ఎవరికైనా పేద పిల్లలకి ఒక బుక్కులు తీసి ఇవ్వడం కానీ, ఎవరన్నా చనిపోతే వాళ్ళకు ఒక 5,000 రూపాయలు కూడా ఒక దానానికి డొనేట్ చేయడం కానీ, ఇలాంటివంతా కూడా దానికోసమే మనము సొసైటీని కూడా మనము రూపకల్పన చేసింది. దానికి సుబ్బు, చలపతి ఇంకా కొంతమంది అంతా కూడా దానికి ఒక ప్లాన్ చేసుకుని ఈ విధంగా చేసుకుంటే మనం ఒక ఇన్కమ్ క్రియేట్ చేసుకుంటే కానీ మన వాళ్ళకి ఏదైనా ఒక మంచి చేయలేమనే ఉద్దేశంతో ఆ స్థలాన్ని ఏదో విధంగా మనము సాధించుకోవాలా. అందులోన అది ఎస్సీ హాస్టల్ స్థలము, మనకు సంబంధించిన స్థలము, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన స్థలము అనే ఒక గొప్ప ఉద్దేశంతో మనం ముందుకు పోతా ఉన్నాము. దానికి మేము కొంచెం అన్ని విధాలుగా కూడా ఆలోచించి మనకి పొలిటికల్గా కూడా మనకు సహాయం ఉంటేనే కానీ దీన్ని సాధించలేము అని నిర్ణయం చేసుకొని గత ఎలక్షన్లో కూడా కిషోర్ గౌన్తో కలిసి మాటిచ్చి మనం పనిచేయడం కూడా జరిగింది. ఆయన కూడా మనకి ఖచ్చితంగా ఈసారి నేను ఖచ్చితంగా అది సెటిల్మెంట్ చేస్తాను కూడా ఆయన మాట ఇవ్వడం కూడా జరిగింది. నేను మీకు అందరికీ తెలియజేసేది ఏమంటే, మన ఐకమత్యాన్ని, మన బలాన్ని పెంచుకుందాము. మన బలాన్ని పెంచుకుంటేనే కానీ మనకు సమస్యలు అయితే పరిష్కారం కాదు. ఊరికే 5 మంది 10 మంది మేమేదో సాధించుకొని వచ్చేస్తామంటే అది జరగని పని. కాబట్టి ఏమంటే చాలా మంది ఉన్నారు, దీనిపైన చాలా ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా పిలిపిద్దాము. ఇంకా లేడీస్ వచ్చేవాళ్ళు ఉన్నారు, ఇంకా ఇంట్రెస్ట్గా వచ్చేవాళ్ళు ఉన్నారు. ఆ రోజు ఇంకా వెహికల్స్ అరేంజ్ చేద్దాము, అందరూ కూడా కూర్చుందాము, ఒకటికి 10 సార్లు డిస్కషన్ చేద్దాము, మన బలాన్ని పెంచుకుందాము, ఎదుటోళ్ళు కూడా మన బలం ఏమి తెలిసేట్లుగా చేద్దాము. ఆయనతో కూడా మాట్లాడి కూర్చొని ఖచ్చితంగా దాన్ని ఏదో ఒకటి సెటిల్మెంట్ అయితే అయిపోతుంది. బాగా ఆలోచించకుండా ఊరికే ఏదో పనికిరాని ఆలోచన చేస్తారంటే ఇంకెన్నేళ్ళైనా ఇది ఇట్లే ఉంటుంది. దాన్ని సాధించుకుంటూ అక్కడే ఒక అంబేద్కర్ విగ్రహాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకునేద్దాము. లేదు మీకు ఆ ప్లేస్ లేట్ అవుతుందంటే విగ్రహం అయితే ఆడే పెట్టాలి. మీకు ఏడ వేరే చోట ఇస్తాము ఇంకో చోట ఇస్తామంటే అది మళ్ళీ మనము చేయాల్సిన అవసరమే లేదు, మనకు అవసరం కూడా లేదు.
ఇది నాకు తెలిసినంత వరకు నా ఒపీనియన్. ఇంకా గురుస్వామి వచ్చినాడు, ఇంకా మన రిపోర్టర్ వాళ్ళు వచ్చినారు, ఇంకా మీరు అందరూ కూడా ఆలోచించి, నాకు తెలిసింది నేను చెప్తిని, మీరు కూడా దీన్ని ఆలోచించి ఇది ఈరోజు మనము శేషాద్రి స్వామి గుడిలో ఒక తొలి అడుగేసినాము. దీన్ని నిలిపేదైతే వద్దు, ఈసారితో ఇది కంప్లీట్ చేస్తాం. ఇది నా ఉద్దేశం. జై భీమ్.
అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చెయ్యాలా అని వాళ్ళందరినీ కూడా ఇంకా సుబ్రహ్మణ్యం చెప్పినట్టు మన సోదరులందరూ చెప్పిన అందరినీ మనకు కలిసి వచ్చే గొంగళి పురుగులైనా కౌగిలించుకొని అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలా. దానికోసం నిరంతరం మనం కొంత సమయం కాదు, ఎన్నో పోరాటాలు ఉంటాయి, ఎంతో మందిని దాటుకొని పోవాల్సి ఉంటుంది. ఎన్నో సుబ్రహ్మణ్యం చెప్పినట్లు ఎన్నో వస్తాయి, రూల్స్ అండ్ రెగ్యులేషన్ అన్నీ వస్తాయి. అయినా ఎంతోమంది నేను స్పాన్సర్ చేస్తాను విగ్రహం, నేను స్పాన్సర్ చేస్తామని ప్రభుత్వ అధికారులు కూడా నాకు పర్సనల్గా చెప్పినారు. వాళ్ళందరి పేర్లు కూడా మీకు చెప్తాము. దయచేసి విగ్రహం అయితే ఓకే, మన సోదరులు చెప్పినారు. ఇంకా మిగిలిన అధికారులు ఇచ్చే ఆర్థిక సహాయ సహకారాలతో అక్కడ ఏమేమి నిర్మించుకోవాలో నిర్మించుకొని నిర్మించుకుందాం. కాబట్టి మీరందరూ ఇది తొలి అడుగే కాదు, ఈ అడుగుతో విజయాన్ని మనం చేరుకోవాలా. కాబట్టి అందరికీ జై భీములు తెలియజేసుకుంటూ సహాయ సహకారాలు అందించి బైరెడ్డిపల్లి హెడ్ క్వార్టర్లో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసేదానికోసం ఈ క్షణం నుంచే కంకణం కట్టుకోవాలా. దీంట్లో ఎవరు భేషజాలు పోకండి, అందరూ నాయకులే, అందరూ కార్యకర్తలే, అందరి సహకారంతో నిర్మించి తీరదాం. జై భీమ్, జై జై భీమ్. ఒక చిన్న మెసేజ్ మన సోదరులకి. ఎవరు ఒక మన గణపతి సార్ గారు బైరెడ్డిపల్లి మండలంలో ఇంకా దళితులు నిద్రపోతానే ఉన్నారు అని ఒక ట్వీట్ చేయడంతో మనలో కదలిక వచ్చి సుబ్రహ్మణ్యం మైండ్లో తొందరలోనే కలుద్దామని ఆయన రెస్పాండ్ అవ్వడంతో తర్వాత స్పందించిన నేను, మన సోదరులందరూ కూడా ఇంకా కొంతమంది ఈ మండలంలోనే ఇంతవరకు అంబేద్కర్ విగ్రహం లేదు, మీరు పెద్ద నాయకులు అని మనల్ని వ్యంగ్యంగా మాట్లాడడము లేదా ఇతరత్ర ఎన్నో విధంగా మనల్ని దూషణలతోనే మాట్లాడినారు. వాటికి అన్నిటికీ ఒక సమాధానం చెప్పాలనే ఉద్దేశంతో ప్రయత్నాలు అయితే కొన్ని జరిగినాయి. సుబ్రహ్మణ్యన్న లలిత కుమారిని కూడా మాట్లాడి తిప్పేశ్వరంతో మాట్లాడి కూడా ఆయన ప్రయత్నాలు కూడా జరిగినాయి. అయితే సఫలీకృతం కాల. కానీ ఈసారి పట్టినామంటే అది కంపల్సరీ సఫలీకృతం అవ్వాలా, చేసి తీరల్లా. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ బైరెడ్డిపల్లి చెక్ పోస్ట్ చౌరస్తాలో 9 అడుగుల విగ్రహాన్ని, నిలువెత్తు విగ్రహాన్ని నిలబెట్టి దళితులుగా మనం అక్కడ ప్రాణత్యాగమైనా చేద్దాం. ఖచ్చితంగా ఈ అవకాశం ఇంక వదులుకోకూడదు. ఇప్పటికే చాలా కాలం కాలాతీతం అయిపోయింది కాబట్టి ఇంకా మేల్కొని దళిత జాతిని నిద్రలోనే ఉంది. ఇంకా నిద్రపోతున్న జాతిని మేల్కొల్పి మనం ఈ కార్యక్రమాన్ని ఇది తొలి అడుగే. ఇంకా అందరి సహకారం, ఒక చిన్న మెసేజ్తో ఇంతమంది సోదరులు, అటు మనలో కొంతమంది ఈ మధ్యనే అటు ఇటు లాగుతా ఉన్నారు, ఇటు మాల అని అటు మాదిగ అని. ఈ మండలంలో మాత్రం మాకు ఆ ఒక్క ఫీలింగ్ లేదు. మేము ఇద్దరు ఒక తల్లి బిడ్డలాగానే ఉండాలా, ఉంటాము. కాబట్టి మాకు ఆ ఫీలింగ్స్ రాకూడదు, ఉండకూడదు. రిజర్వేషన్ అన్నా ఇచ్చేయని, ఇవ్వకుండా పోని, మనకు అనవసరం. మనకున్నటువంటి
పల్లి మండలంలో ఒక గొప్ప కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా రక్త బంధువులకి అందరికీ కూడా నా ఉద్యమ జైభీములు తెలియజేస్తున్నాను. చాలా సంతోషకరంగా ఉంది ఈరోజు ఇక్కడ ఫస్ట్ టైం అనేది, నాకు తెలిసి ఇది ఫస్ట్ టైం అనేది ఇంతమంది చేరి ఈ అంబేద్కర్ విగ్రహంకి ముందుగా మాట్లాడినందుకు. దేశంలోనే కాదు ప్రపంచంలోనే గొప్ప వ్యక్తి, గొప్ప మేధావి, ఎక్కువ విగ్రహాలు కలిగిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ప్రపంచ దేశాల్లో కూడా ఆయన విగ్రహం పెడతామంటే వాళ్ళ యొక్క గవర్నమెంట్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, వాళ్ళ యొక్క ఇది కానీ సపోర్ట్ చేసి చేస్తారు. కానీ మన దేశంలో ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వ్యక్తికి అవమానాలు, ఆయన విగ్రహాలు పెట్టాలంటేనే చాలా ఇబ్బందితో పెట్టగలుగుతాం. ఎందుకు అంత ఇది? దాన్ని మార్చగలిగే శక్తి మనలో ఉన్నా కూడా మనం ఐకమత్యంగా లేకుండా పోతున్నాం. మనం ఐకమత్యంగా ఉంటే ఆ విగ్రహాలు అనేది చాలా సింపుల్గా పెట్టగలుగుతాం. ఈ రాజకీయాల వల్లనే మనకు ఇంత ఇది అనేది జరుగుతుంది. ఆ రాజకీయాలు అనేది నడిపించేది మన ద్వారా నుంచి నడిపిస్తున్నాం. ఎక్కడైనా చూసుకోండి, ఏ నియోజకవర్గంలో అయినా చూసుకోండి, అది కలిగేది ఎస్సీ ఎస్టీల వల్లనే. మనమే మా రాజకీయం కూడా నడిపించేది జరుగుతుంది. అలాంటి మన ఓటు పొందుకొని మనకు రావాల్సిన వాటికి కూడా మనం ఏమి కానీ చేయలేకుండా పోతున్నాం. కానీ ఇప్పుడు కూడా మన బైరెడ్డిపల్లి మండలంలో ఒక విగ్రహం పెట్టాలన్నా కూడా ఒక రాజకీయ నాయకుల దగ్గర వెళ్ళి వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకోవాలా, వీళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకోవాలా, వాళ్ళని అడగాలనేది ఇదిగా వస్తుంది. కానీ తప్పదు, మన యొక్క దైవం, మన యొక్క దేవుణ్ణి మనం పెట్టుకోవాలి కాబట్టి చేస్తాం, పోతాం. దీనికోసం వాళ్ళు సానుకూలంగా ఓకే మీకే చేస్తాం, మీకే చేయగలుగుతాము అంటే ఓకే. ఒకవేళ జరగకపోతే రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రాల నుంచి అయినా సరే, తమిళనాడు నుంచి అయినా, కర్ణాటక నుంచి అయినా వేల మందిలో దింపించడానికి భారతీయ అంబేద్కర్ సేన ఎప్పుడూ కానీ అంబేద్కర్ విగ్రహానికి ఎలాంటి ఆపద వచ్చినా కూడా, అంబేద్కర్ విగ్రహం పెట్టడానికి ఎలాంటి ఆపద వచ్చినా కూడా పక్క రాష్ట్రాల నుంచి కూడా జనాల్ని వేల సంఖ్యలో రప్పించడానికి కూడా సిద్ధంగానే అనేది ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ విగ్రహానికి కూడా ఆల్రెడీగా మన పెద్దవాళ్ళతో మాట్లాడారంట మా గురువర్యులు గణపతి అన్న గారు. విగ్రహం భారతీయ అంబేద్కర్ సేన తరపున మా గురువు స్పాన్సర్ చేస్తానని చెప్పి కూడా అదేవిధంగా ఇక్కడ మాట్లాడమని చెప్పమని చెప్పినారు. ఇక్కడ పెట్టే విగ్రహం అది ఎంతనా అయిపోని, సో భారతీయ అంబేద్కర్ సేన తరఫున మా గురువు స్పాన్సర్ చేస్తారు. విగ్రహం అనేది మేము అనేది స్పాన్సర్ అనేది 100% గ్యారంటీ అనేది ఉంటుందన్న. సో ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరూ కూడా నా ఉద్యమ జైభీములు తెలియజేస్తున్నాను.
ముందుగా బైరెడ్డిపల్లి మండల దళిత నాయకులందరికీ మరియు మమ్మల్ని ఆహ్వానితులుగా భావించి ఇక్కడికి విచ్చేసినటువంటి పీకోట అంబేద్కర్ యువసేన సంఘం వారికి మరియు బాస్ కమిటీ వారికి అందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతున్నాము. మా మండలంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహ ఏర్పాటుకు దాదాపుగా మేము 10-15 సంవత్సరాల నుంచి కూడా మా పెద్దలందరూ కూడా ప్రయత్నం చేశారు. మేము కూడా ఒక 10 ఏళ్ళ నుంచి ప్రయత్నం చేశాము. ఎక్కడ కూడా దానికి అడ్డుకట్ట అనేది ఎప్పటికప్పుడు పడుతూనే వస్తూ ఉంది. దానికి తగినటువంటి యాక్షన్ తీసుకోవడము, ఏదో ఒకటి జరగడము, మళ్ళీ సైలెంట్ అయిపోవడము, అలాంటివి మేము చూస్తూనే ఉన్నాము. వెను వెంటనే జరుగుతూనే వస్తున్నాయి. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా ఇక్కడ మనందరికి కూడా. ఒకప్పుడు మన పలమనేరు కాన్స్టిట్యున్సీ అనేది దళితుల కాన్స్టిట్యున్సీలాగా ఉండేది. ఇది 100% అనమాట. 100% దళితుల కాన్స్టిట్యున్సీ. మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎమ్మెల్యేగా తిప్పేస్వామి వచ్చాడు, పట్నం సుబ్బయ్య వచ్చాడు, లలిత కుమార్ కూడా పోటీ చేసింది. అందరూ కూడా మన వాళ్ళే. ఈ రోజు మాత్రము వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది. వాళ్ళు మనం అడుక్కునే స్థితిలోకి వచ్చేసినాం. ఒకప్పుడు మనం అడుక్కునే స్థితిలో లేము మన కాన్స్టిట్యున్సీలో. అప్పుడు మనం చేసుకునేటువంటి చైతన్యం మనలో లేదు. కానీ ఈరోజు మనము చేసుకోవాలనేటువంటి భావన ఉంది, ఐక్యత భావన ఉంది. మనం పోవాలా, కలిసికట్టుగా పోరాడాలనేటువంటి బలాన్ని కూడగట్టుకుంటున్నాము. ఆ బలాన్ని విచ్చలవిడి అయిపోతా ఉంది. మళ్ళీ ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోతున్నాం. ఇది మన దగ్గర ఉన్నటువంటి ఐక్యత లోపం. దీన్ని మనం కూడగట్టుకుంటూ ఈరోజు మనం చేరినటువంటి ఈ సమావేశాన్ని ప్రతి ఒక్కరు కూడా మనసులో పెట్టుకొని దానికి తగినటువంటి ఎజెండాను తయారు చేసుకుంటూ మన మండలంలో మనం ఏ విధంగా అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి, దానికి ఏ విధంగా మనం అడుగు వేయాలి, మండల స్థాయిలో మనం ఏ విధంగా నిలబడాలి అనేటువంటిది మనం అందరం కూడా చర్చించుకుంటున్నాము. బాగుంది. అదేవిధంగా గ్రామ స్థాయిలో కూడా మన సోదరులు చాలామంది తెలిసి కూడా రాలేకపోతున్నారు. అక్కడికి వెళ్తే ఆయన మాట్లాడతాడు, ఆయన మాట్లాడతాడు, వాళ్ళ వాళ్ళే, ఇక ఏముందిలే, మనం ఎందుకులే పోవడం వాటికి అనేటువంటి భావనతో చాలామంది ఉండిపోతున్నారు. అంటే మనం అక్కడ ఒక అడుగేసి మనం అతను పోరాడేటువంటి పటిమను చూపిస్తున్నామంటే వాడు కూడా వస్తాడు, మన వెనకాల ఖచ్చితంగా వస్తాడు, అంత లేటుగా అయితే ఉండడు. కాబట్టి మనలో ఒక ఐక్యత భావం అనేది మనం స్ట్రాంగ్గా బిల్డ్ చేయాలనేది మన బయటపల్లిలో ఒక అభిప్రాయము. దీన్ని ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ఆలోచన చేస్తూ దానికోసం మన పనులు ఎన్ని ఉన్నా కానీ ఒక అర్ధగంట దానికోసం సమయాన్ని కేటాయించి దానికోసం మనం అడుగు వేస్తే ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి గమ్యాన్ని మనం చేరుకోగలుగుతాము. అందరం కూడా అన్నదమ్ముల వల్లే మనం ఇక్కడ అనుకున్న విధంగా ఫైనాన్షియల్గా సెటిల్ అవుతాము. ప్రతి ఒక్కరు కూడా బాగుపడేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఈరోజు మన వాళ్ళందరూ కూడా ఏం ఫలాలు మాకు దక్కడం లేదు, మాకు దక్కడం లేదు అంటున్నారు. చాలా ఫలాలు ఉన్నాయి. వాటిని తెలియజేసేటువంటి వ్యక్తులు మన దగ్గర ఉన్నా కానీ తెలియజేస్తే వినేటువంటి స్థితిలో మన వాళ్ళు లేరు.
వాడు ఏమంటాడు, ఉదయం లేస్తాడు, పొలానికి వెళ్ళిపోతాడు, మళ్ళీ సాయంకాలం వస్తాడు, ఏదో క్వార్టర్ ఇప్పుడు ఫ్రీగా ఇస్తా ఉన్నాడు, ఒక 100 రూపాయలకి తాగేస్తాడు, పడుకునేస్తాడు. అలాంటివి కాకుండా వాళ్ళలో ఒక చైతన్య మార్గాన్ని తీసుకొచ్చేదానికి మన వల్ల అయ్యేటువంటి సహాయ సహకారాలు మన వాళ్ళకి అందిస్తూ ప్రతి ఒక్కరిని కూడా వెలుగులో తీసుకొచ్చే విధంగా మనం అందరం కూడా పోరాటం చేయాలనేసి నా యొక్క ఉద్దేశము. నేను బైరెడ్డిపల్లి మండలము, కుప్పనపల్లి గ్రామము. నేను ఒక జూనియర్ లెక్చరర్గా పనిచేస్తున్నాను. నేను ఎంఆర్పిఎస్లో సీనియర్ నాయకుడిగా ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి ఉన్నాను. నాకు అక్కడ కూడా పెద్ద కేడర్ ఉంది. నా వల్ల అయ్యేటి వరకు ఈ ఎంఆర్పిఎస్ని సంస్థ నుంచి మన అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసుకోవడానికి ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా కానీ వారి నుండి నేను రాష్ట్ర స్థాయి నుండి కూడా వాళ్ళని తీసుకొచ్చేటువంటి బాధ్యత నాది. పూర్తి హామీ నేను ప్రయత్నిస్తాను. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా సభావందనం.